భూమి స్వ‌భావం బట్టి విత్త‌నాల ఎంపిక, సాగు చేసే పంటను ఎంపిక చేసుకోవాలని మండల వ్యవసాయ అధికారి సోమసుందర్ తెలిపారు. రాపూర్ మండలం సిద్ధవరం గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పొలం పిలుస్తోంది అనే కార్యక్రమాన్ని నిర్వహించారు.
వ్యవసాయ అధికారి సోమసుందర్ మాట్లాడుతూ పొలం పిలుస్తోంది కార్యక్రమంపై అవగాహన కల్పించారు. వ్యవసాయానికి సంబంధించి ఏ పంటలు వేయాలి, వాటి సాగు విధానం, చీడపీడ సంరక్షణ గురించి రైతులకు అవగాహన కల్పించారు. రాబోయే సీజన్కి వ్యవసాయ సాగు పద్ధతుల విధానాలను ఏ విధంగా చేయాలనే దానిపై చర్చించారు. రైతులకు వ్యవసాయ పనిముట్లు, విత్తనాల గురించి చర్చించిన అంశాలపై అధికారులకు తెలపడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మూరంరెడ్డి మధుసూదన్ రెడ్డి, వ్యవసాయ అధికారి సుందర్ రాజన్, పంచాయతీ సర్పంచ్ పెంచలయ్య, ఫిషరీస్ అధికారి కమల, మురళీమోహన్ రెడ్డి, మనోహర్ రెడ్డి, కానగల పెంచలయ్య, రితీష్ రెడ్డి, సచివాలయ సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఆ వ్యవసాయానికి సంబంధించి ప్లస్ అదేవిధంగా అనుబంధ శాఖలకి అందరూ కలిసి గ్రామ స్థాయిలో ఈ మనకు పొలం పిలుస్తుందనే కార్యక్రమాన్ని ఈ ఈ ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇందులో మనకు రాపూరు మండలంలో సిద్ధవరం గ్రామంలో మన సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు ప్లస్ పెద్దలందరూ సమక్షంలో రైతులు అందరూ కూడా ఈ యొక్క పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని అవగాహన చేయటం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే మనకు వ్యవసాయానికి సంబంధించి మనకు ఏ పంటలు వేయాలి, ఏమేమి ఏ విధంగా మన సాగు విధానం, అదేవిధంగా చీడపీడల సస్యరక్షణ గురించి, అదేవిధంగా రాబోయే సీజన్కి మనం ఏ విధంగా వ్యవసాయ సాగు పద్ధతి విధానాలన్నీ కూడా ఏ విధంగా చేయాలన్నది ఇక్కడ చర్చించడం జరిగింది. అదేవిధంగా మన రైతులకు కూడా మనకు సీజన్కి వ్యవసాయానికి సంబంధించి అన్ని ఏ అయితే అవసరాలు విత్తనాల కాడ నుంచి వ్యవసాయానికి సంబంధించిన పనిముట్ల కాడ వరకు మనకి ఏం కావాలో ఈరోజు చర్చించారు. వారితో కూడా మేము ఏకీభవించి తర్వాత పైకి పై మా అధికారులకి తీసుకోబోయి ఈ యొక్క ఇక్కడ జరిగినటువంటి అంశాలన్నీ కూడా తెలియజేయటం జరుగుతుంది.
సిద్ధవరం గ్రామంలో రాపూర్ మండలంలో ప్రథమంగా సిద్ధవరం గ్రామానికి మంచి ప్రాధాన్యత కల్పించి మన ఏఓ శ్యామసుందరరాజు గారు పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని లాంఛనంగా స్టార్ట్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత నారా చంద్రబాబు నాయుడు రైతుల మీద తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి రైతులు బాగుంటేనే రాష్ట్రం అభివృద్ధి బాగుంటుంది అనే ఒక మంచి దృక్పథంతో ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది గ్రామస్తులందరినీ మన సచివాలయం దగ్గరకు పిలిచి పొలం పిలుస్తుందనే కార్యక్రమం ఒకటి పెట్టి మన అధికారులందరినీ ఒక దగ్గరకు చేర్చి, రైతులను కూడా ఒక దగ్గరకు చేర్చి, రైతులకు ఏమేం కావాలి, గత ప్రభుత్వం ఏమేమి ఈ యొక్క నష్టపోయారు దాన్నంతా గుర్తించి, అంటే రైతులకు గతంలో డ్రిప్ ఇరిగేషన్ పెట్టి సబ్సిడీ ద్వారా eighty percent ninety percent subsidy ద్వారా రైతులు ఆనందకరంగా ఉండే విధంగా గత ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వం చేస్తుంది. గత ప్రభుత్వంలో దాన్ని తీసేశారు. అలాగే పనిముట్లు రోటావేటర్ కావచ్చు, కల్టివేటర్ కావచ్చు, కొన్ని గ్రూపులు పెట్టి గ్రూపుల పరంగా ఇచ్చారే తప్ప ప్రతి ఒక్క రైతుకి అనుకూలంగా ఇవ్వలేకపోయిందనేది గుర్తించి మళ్ళీ ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టాలని చెప్పి మన నారా చంద్రబాబు నాయుడు గారు, మనకు మంత్రులుగా ఉన్నటువంటి వారు, మన శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారు అందరూ కలిసి మంచి నిర్ణయాలు తీసుకొని రైతులకు ఉపయోగపడే పనిము పనిముట్లు కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, స్పేర్లు కానీ ఏదైనా సరే సబ్సిడీ ద్వారా మనం ఎంతవరకు ఇవ్వగలుగుతాము అని గమనించి గుర్తించండి. ఇవన్నీ మాకు నివేదికలు పంపించండి, మేము త్వరగా కూర్చొని అందరం కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి మన గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి, శాసనసభ్యులైనటువంటి కురుగుండ్ల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. అలాగే మన అధికారులు కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు, అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.